హాయ్ అండి, అందరికీ నమస్తే. మా అమ్మ వాళ్ళ ఊర్లో నడివీధి గంగమ్మ జాతర అయితే మొదలైపోయిందండి. ఇక ఈరోజు రేపు సందడే సందడి ఊరంతా కూడా. పెళ్ళిళ్ళు అయిపోయి వెళ్ళిపోయిన ఆడపడుచులందరూ కూడా ఊరికొస్తారనమాట. ఈరోజైతే వచ్చి రాత్రికి అమ్మవారు అయితే ఊర్లోకి వస్తుందండి. అమ్మవారికి ప్రతి గడప వాళ్ళు కూడా స్వాగతం పలుకుతారు. టెంకాయలు కొట్టి మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళు ఏటల్ని కోడిల్ని నరికి మరీ అమ్మవారికి welcome చెప్తారనమాట, స్వాగతం చెప్తారు. చాలా సందడిగా ఉంటుందండి. చిన్నపిల్లలైతే మంచిగా అల్లరి చేస్తూ బాగా ఎంజాయ్ చేస్తారండి. అమ్మిలు వేస్తున్నారు చూడండి. ముందు రోజు అంటే రేపు జాతర మెయిన్ అనమాట. ఈరోజైతే ప్రతి గడప నుంచి అమ్మవారికి కొంతపాటి అమ్మిలైతే తీసుకొచ్చి గుడి దగ్గర ఇలా వేస్తారండి. వేసి ఇంకొకరు వేసిన అమ్మిల్ని వాళ్ళు ఇంటికి తీసుకెళ్తారనమాట. కొద్దిగా తీసుకొని వెళ్ళి ప్రసాదంలాగా స్వీకరిస్తారు. ఇదిగోండి మా అమ్మవారు చూడండి, అందరూ నమస్కరించుకోండి, అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి.